అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media.
ప్రజాస్వామ్యంలో ఈ దాడులు కల్చరేంటి? ఒక బీసీ మహిళగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి
అక్క ఇంకో మంచి డైలాగ్ వేసిందండి, ప్రజాస్వామ్యంలో ఈ దాడుల సంస్కృతి ఏంటి? బాబ్బా బాబ్బా బాబా, ఏం డైలాగ్ కొట్టావు కానీ నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయింది. మళ్ళీ మన ఆడియన్స్కి ఒకసారి వినిపిస్తాను.
హయాంలో వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ రోజు మీరే చూస్తా ఉన్నారు గుంటూరులో ఏం కల్చర్ అండి? ప్రజాస్వామ్యంలో ఈ దాడులు కల్చరేంటి?
బాబ్బా బాబ్బా, అసలు ఈ ఏటి మేటి డైలాగ్ ఇదే అక్క. నువ్వు చెప్పిన ఆ సైబర్ టవర్ మొక్క తర్వాత మళ్ళీ నీ స్పెషాలిటీ ఆ స్థాయిలో సూపర్ డూపర్ హిట్ అయిన డైలాగ్ ఇదే. అయితే ప్రజాస్వామ్యంలో ఈ దాడుల కల్చర్ ఏంటి? దా దాకా ఏమా జోకర్ బాబు, బలహీన వర్గాలపై టీడీపీ జనసేన దాడులు అంటే అడిగా చెప్పడానికి సిగ్గానే ఉండదండి బాబు వీడికి.
చేయడానికి వచ్చానన్న జోగి రమేష్ ని ప్రస్తుతం అదుపులోకి తీసుకుంటున్నారు. జోగి రమేష్ అరెస్ట్ దృశ్యాలు మీరు టీవీ నైన్ స్క్రీన్ పై చూస్తున్నారు. గూండాల్ని పంపిస్తారా, తనపై దాడి చేయిస్తారా, తన కారు అద్దాలని ధ్వంసం చేయిస్తారా, ఎలా అయినా సరే ప్రజాక్షేత్రంలో తిరగనివ్వమంటూ వార్నింగ్ ఇచ్చారు జోగి రమేష్.
పక్క పెట్టండి సరే. జోగి రమేష్ అనేవాడు ఓ వంద కార్లు ఎన్నో లేకపోతే ఒక యాభై కార్లు పది కార్లు వేసుకుని నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళాడు. ఎక్కడో ఉన్నవాడు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్తే అక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకుంటే నా కారు పగలు కొట్టేశారు, నా మీద గూండాలు పంపించారు, నేను శాంతియుతంగా దాడి చేయడానికి వచ్చాను నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి అంటున్నాడు. శాంతియుతంగా దాడి చేయటాలు కూడా ఉంటాయా? పైగా అధికారంలో ఉన్నవాళ్ళు మీరు చేసేయచ్చు దాడులు, మీరు వెళ్ళిపోవచ్చు ఇళ్ల మీదకి, కానీ మీ మీద రాయి ఎవడ వేయలేదు, అయినా కానీ క్రియేట్ చేసేసి ప్రజాస్వామ్యంలో ఈ దాడుల సంస్కృతి ఏంటి? అయ్యో భలే దానివాక నువ్వు. చంద్రబాబు గోండాట ఇక చూడండి.
టీడీపీ నేతల్ని చంద్రబాబు రెచ్చగొడుతున్నారని వ్యాఖ్యానించారు ఎమ్మెల్యే జోగి రమేష్. కావాలనే తనపై రాళ్లు వేయించారని ఆయన ఆరోపించారు. చంద్రబాబు నివాసం దగ్గర నిరసన తెలపడానికి వెళ్తే తనపై దాడి చేశారు అంటున్నారు.
అలా ఒక మంత్రి, అధికారంలో ఉన్న మంత్రి నిరసన తెలియజేయడానికి వెళ్తాడా? నిరసన తెలియజేయడానికి వెళ్తే నా మీద రాళ్ళు వేశారు. ఇంకా నయ్యనా అన్నా జోగనా, అధికారంలో ఉన్నకాడు సరిపోయింది కానీ కుక్కను కొట్టినట్టు కొట్టి ఇడిచేద్దరు లేతని. ఎందుకంటే ఇళ్ల మీదకి వెళ్ళి మేము నిరసనలు తెలియజేస్తాం, మేము దాడులు చేస్తాం శాంతియుతంగా, శాంతియుతంగా దాడులు చేస్తారా? ఇంకా అక్క చూడక్క విడదల రజనీ అక్క చూడు మన వాళ్ళు చేసిన పనులు నువ్వు మర్చిపోయావేమో, నీకు అందుకే గుర్తు చేస్తున్నాను అక్క. ఇంకోటి ఉంది,
సీఎం జగన్ పై టీడీపీ నేత పట్టాభి చేసిన వ్యాఖ్యలు ఏపీలో హీట్ పెంచేస్తున్నాయి. టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధాన్ని రేకెత్తించాయి. ఈ ఘటనపై ఎవరెవరేమన్నారు ఒకసారి చూద్దాం.
ఏంటా మీరు నోటీసులు ఇచ్చేది?
ఇక చూడండి,
ఏం నోటీసులు ఇస్తారు మీరు? అంటే ఆ తాడేపల్లి ప్యాలెస్ ఆడమన్నట్టు ఆడతారా మీరు? ఇవాళ ఆ తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నటువంటి ఉన్నా నీకు దమ్ముంటే
వీళ్ళు మహా తెలివైన వాళ్ళు, టీవీ నైన్ వాళ్ళు.
Get ready for Bhima Brilliance.
ఆ Tadepalli ప్యాలెస్లో ఉన్న పాలేరు అన్న మాటకి బీపేసేస్తున్నారు.
ఈ పాలేరు గాడికి ఈ పాలేరు గాడిని ఆడిస్తున్నటువంటి ఆ పబ్జీ దొర, ఆ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుంటాడు ఆ పబ్జీ దొర, ఆ పబ్జీ దొరకి చెప్తా ఉన్నా.
అదేం బూతు కాదే, బూతు కాకపోయినా ఎందుకు బీపేశారు? ఎందుకు వేశారంటే అక్కడ పట్టాభి గారు తిట్టింది వేరే వాళ్ళని అయితే జగన్కి ఆపాదించాలి కదా, ఆ జగన్ గారినే అన్నారు అనాల అని క్రియేట్ చేయాలంటే దానికి బీపేయాలి. లేకపోతే జనం అందరూ చూసి తాడేపల్లి ప్యాలెస్ పాలేరుని కదా అన్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఓనర్ని కాదు కదా అనుకుంటారని. అప్పుడు ఏం చేశారండి, తెలుగుదేశం పార్టీ మీద గోండాల్లాగా రౌడీల్లాగా పడి ఎలా నాశనం చేశారో మర్చిపోయారా మీరు? అయితే మా టీవీ నైన్ వాళ్ళకి అది కనపడదులేండి, అది చూపించరు. ఇదిగో చూడండి,
Party office at Mangalgiri in Andhra Pradesh on Tuesday.
ఆ రాళ్ళు ఇస్తారటం చూడండి, ఆ కారు మీద చూడండి ఎలా బాధేస్తున్నారు.
Videos of the rampage carried out inside the party office and also at the home of a party spokesperson, former
ఇదేమో పట్టాభి గారు ఇల్లు మొత్తం ధ్వంసం చేస్తారు. ఎందుకే మాటలు అన్నది ఒకవేళ పట్టాభి గారు మాట్లాడిన మాటలు కోపం వచ్చింది అనుకోండి, పట్టాభి గారిని అరెస్ట్ చేయొచ్చు, ఎందుకంటే అధికారులు మీరు ఉన్నారు. ఆయన ఇల్లు ధ్వంసం చేసి, ఆయన కారు ధ్వంసం చేసి, అది చాలదన్నాడు మళ్ళీ టీడీపీ పార్టీకి వచ్చేసి అక్కడ రాళ్ళు విసిరేసి, అక్క విడుదలక్క, రజనీ అక్క, ఇది ప్రజాస్వామ్యం అక్క, ఇది ఇది ప్రజాస్వామ్యం. వాళ్ళేదో జనవరి ఫస్ట్ చేసుకుంటామంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయించేస్తే, అరెస్ట్ చేయించేయడమే కాకుండా మళ్ళీ రెండు రాళ్ళు చూపించి మా ఆఫీస్ మీద దాడి చేశారని, అది ప్రజాస్వామ్యం కాదని మరి నువ్వు ఏడు చేస్తున్నావు అంటే మరి ఎలా అక్క, మరి చెప్పక్క, ఇదేమన్నా నీకు న్యాయంగా ఉందా? ఇదే మాట ఏమయ్యా ఇలా పార్టీ ఆఫీసుల మీద దాడి చేస్తున్నారు, చంద్రబాబు గారు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తున్నారు, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పయ్యాని అంటే జగన్ అన్న ఏమన్నాడు తెలుసా రోజు? దా అది కూడా చూపిస్తాను దా.
జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈరోజు ఏ రకంగా తయారయ్యారో కూడా మీరే చూస్తూ ఉన్నారు. వీళ్ళే బూతులు తిడతారు, ఎవరూ కూడా మాట్లాడలేని అన్యాయమైన మాటలు, అన్యాయమైన బూతులు. బహుశా నేను ప్రతిపక్షంలో గతంలో ఉన్నాను, కానీ ఏ రోజు కూడా ఇటువంటి మాటలు బహుశా ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడిండరు.
పెర్ఫార్మెన్స్ అస్సలు మాట్లాడలేదండి.
అంతటి దారుణమైన బూతులు వీళ్ళే తిడతారు. ఆ బూతులు తిట్టారు అని చెప్పి ఒక కాస్ వాళ్ళు తిడతారు, దాని మీద రియాక్షను ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసి చూసేటప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు తిట్లు ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్య ఆప్యాయత చూపించేవాళ్ళు.
అభిమానస్తులట, ఆప్యాయత చూపించేవాళ్ళట, వాళ్ళకి బీపీ వచ్చేళ్ళు కూడా వేస్తారట.
బూతులు అంటేనే దానికి బ్రాండ్ అంబాసిడర్ మా కొడాలన్న, మా పేరునన్న, మా అంబటన్న, మా గోరంట్ల మాధవ్ అన్న, మా రోజక్క. అసలు ఎలాంటి బూతులు మాట్లాడతారండి వాళ్ళు? ఎవరు మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అసలు బూతులు ఆ టైపులో బూతులు మాట్లాడేవాడు ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడు లేడు. అయినా జగన్ అని అంటాడు ఎదుటోళ్ళు బూతులు. ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న పాలేరంటే అది బూత? అయినా పాలేరంటే నేను పాలేరు అన్నారన్న? అయినా ఈయన వచ్చి బీపీ వస్తే కొడతారు మా వాళ్ళు అన్నాడు. మరి ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి ఏమైనా బీపీ కానీ వచ్చిందేమో అక్క, అక్క రజనీ అక్క. అయితే టు బి ఫ్రాంక్ నేను చెప్తున్నానండి, అక్కడ ఏ దాడి జరగలేదు. నిజంగా ఒకవేళ రాళ్ళు వేసారనుకోండి, రాళ్ళు వేసిన వీడియోలు ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా. ఎందుకు సీసీ ఫుటేజ్ బయటపెట్టలేదు? కేవలం రజనీ అక్క చేతికి రెండు రాళ్ళు ఇచ్చి, ఇల్లమ్మ నువ్వు వెళ్ళి కెమెరాల ముందు ఏడ్చేయి, నువ్వు బీసీ మహిళ మీద దాడి కింద క్రియేట్ చేసేయి, అందరూ ఉన్నారు, ఎర్రోళ్ళు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, మొత్తం నమ్మేస్తారని చెప్పి ఎందుకు డ్రామాలు ఆడుతున్నారు? ఎందుకు మళ్ళీ కోడికత్తి డ్రామా లాంటి డ్రామాని మళ్ళీ ఎందుకు తెర మీద తీసుకొస్తున్నారు? దీనికి ఎందుకు బీసీలకి అంటగడుతున్నారు? ఏం చేస్తున్నారా మీరు? ఏ బుర్ర పని చేయట్లేదు. ఇంకా జనాలందరూ ఎప్పుడైతే వైసీపీని చీకొట్టారు, టీడీపీ జనసేన పొత్తుకి నీరాజనాలు పట్టేస్తున్నారు, ఎక్కడ చూసినా జన ప్రభంజనం అయిపోతుంది. ఇంకేం చేయాలి తెలియక పాపం ఏ ప్లాన్ పడితే ఆ ప్లాన్ వేసేస్తున్నారండి వీళ్ళు. నాకు చాలా బాధగా ఉంది పాపం. ఒక్కరు ఒక్కరు ముఖంలో కూడా గెలుపుతామని ధీమా లేదు, అందరూ కూడా పాపం జాలేస్తుందండి. ఒక్కోసారి ఇలాంటి పరిస్థితి చూసినప్పుడే బాగా జాలేస్తుంది నాకు.